MSNEWS ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం. హరితమే తెలంగాణ ఇంధనం, రాష్ట్రంలో భావి పురోగతి అంతా గ్రీన్ ఎనర్జీతోనేటువంటిది ఒక సీఎం సంబంధించిన వార్త ఉంది. ఇక ఎక్కడ మాట్లాడినటువంటి విషయానికి వస్తే, మహారాష్ట్ర ప్రభుత్వం ముంబైలోని బాంద్రా కుర్లా జియో కన్వెన్షన్ సెంటర్లో బుధవారం నిర్వహించిన క్లైమేట్ వీక్ సదస్సులో రేవంత్ రెడ్డి పాల్గొని ప్రసంగించినటువంటి ఒక వార్త ఉంది. ఇక హైదరాబాద్ వాతావరణ ప్రమాదాలను తగ్గిస్తూ సురక్షితంగా వేగంగా అభివృద్ధి చెందే మెట్రోపాలిటన్గా తీర్చిదిద్దామని వివరించారన్నటువంటి వార్త ఉంది. ఇక ఇప్పటి నుంచి మాత్రం సిటీ ప్రాంతంలో మాత్రం ఇండస్ట్రీలు ఉండవు, అంతా ఓఆర్ఆర్కు అవతలనే ఉండాలనేటువంటిది ప్రభుత్వ ధ్యేయంగా ఈ యొక్క వార్త యొక్క ముఖ్య ఉద్దేశం కనిపిస్తుంది. ఇక రాబో కాలంలో 2030 నాటికి నెట్ జీరో నగరంగా తీర్చిదిద్దామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారనేటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది. ఇక 37 రాజ్యసభ స్థానాలకు మార్చి 16న ఎన్నికలు, ఈ నెల 26న నోటిఫికేషన్ విడుదల చేయనున్న ఈసీ, తెలంగాణ నుంచి 2 సీట్లకు అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక మోదీకి సంబంధించిన వార్త ఉంది మిత్రులారా ఒకటి. భారత్ EU ఒప్పందంతో స్వర్ణయుగానికి నాంది, రక్షణ టెక్నాలజీ రంగంలో స్పెయిన్ బంధం మరింత బలోపేతమైనటువంటి ఒక వార్త ఉంది. సంఘ్వికి మళ్లీ అవకాశం, రాజ్యసభ సీట్ల కోసం కాంగ్రెస్లో పోటాపోటీ అని వార్త ఉంది. ఇక అనైతిక మద్దతుపై భాజపా అధిష్టానం ఆగ్రహం, రామచంద్రరావుతో మాట్లాడిన నితిన్ నబీన్, బిఎల్ సంతోష్ మున్సిపల్ ఎన్నికలపై నివేదిక ఇవ్వాలని ఆదేశం అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక నెలవంక దర్శనం, రంజాన్ నెల ప్రారంభం, బాల్కసుమన్ అరెస్టు రిమాండ్ అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక భారత్ అమెరికా మధ్య సబ్సీ కేబుల్ అనేటువంటి ఒక వార్త కూడా ఉంది. ఇక పేదలకు చౌక ఔషధాలు, ఆ లక్ష్యంతోనే పరిశోధన ఆవిష్కరణకు పెద్దపీట శ్రీధర్బాబు మంత్రి అంటున్నటువంటి మాట ఈ విధంగా ఉంది. ఇక హరీష్ రావు సంబంధించిన వార్త ఉంది ఒకటి మిత్రులారా చూద్దాం. మీ పార్టీ హామీలు వైఫల్యంపై చర్చించండి, కాంగ్రెస్ నేతలకు హరీష్ రావు బహిరంగ లేఖ అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక్కడ రాష్ట్రపతికి సంబంధించినటువంటి ఒక వార్త ఉంది. ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ సందర్భంగా ఐఎన్ఎస్ సుమేధలో ప్రయాణిస్తూ యుద్ధ నౌకల గౌరవవందనాన్ని స్వీకరిస్తున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. చిత్రంలో AP governor Abdul Nazeer, navy chief admiral Dinesh Kumar Tripathi, CM Chandrababu వార్త ఒకటి చూస్తున్నాం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు గౌరవవందనం సమర్పిస్తున్న యుద్ధ నౌకలు అనేటువంటి ఒక వార్త ఉంది. మొత్తాన్ని మీద 74, 71 నౌకలు నిన్న సముద్రంలో రాష్ట్రపతి గారు గౌరవవందనం స్వీకరించారు. 71 యుద్ధ నౌకల నుంచి గౌరవవందనం స్వీకరణ ఒక వార్త ఉంది. దేశ రక్షణలో నేవీది కీలక పాత్ర, సమైక్యత స్ఫూర్తికి నిదర్శనం ఐఏఎఫ్ఆర్ అనేటువంటి విశాఖలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అనేటువంటి వార్త ఉంది.
ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ సందర్భంగా రాష్ట్రపతి గారికి సంబంధించినటువంటి ఫోటో ఒక వార్త ఉంది చూడండి. ఏడాదిలో 35,000 కోట్లకు పైగా వడ్డీ అసలు చెల్లింపు, సాగునీటి ప్రాజెక్టుల రుణాల్లో కీలక అడుగు, తక్కువ వడ్డీకి అప్పులు తెచ్చి చెల్లింపులు, వడ్డీ భారం తగ్గింపే లక్ష్యం అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక వాహన విస్ఫోటం, రాష్ట్రంలో పెరుగుతున్న సాంద్రత, నగరాల్లో ట్రాఫిక్ పద్మం, అధిక రద్దీతో కిటకిటలాడుతున్న రహదారులు అనేటువంటి వార్త ఉంది. ఇక ట్రాన్స్పోర్ట్ శాఖ ఒక బులెటిన్ విడుదల చేసింది మిత్రులారా. మరి ఎక్కడ ఎన్ని వాహనాలు ఉన్నాయి, ఎంత ప్రాంతము అనేటువంటిది, ఎన్ని కిలోమీటర్లు తిరుగుతున్నటువంటి ఒక వార్త ఉంది. మరి ఎంత స్పీడ్గా వాహనాలు కొంటూరు, ఎన్ని యూజ్ చేస్తున్నటువంటి కూడా వార్త దీన్ని బట్టి తెలుసుకోవచ్చు మనము. వాహన సాంద్రత అత్యధికంగా తొలి 5 జిల్లాల్లో. ఇక హైదరాబాద్లో మాత్రం 40,73,178 వాహనాలు ఉన్నాయి మొత్తం. ఎంత విస్తీర్ణం అంటే 217 చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలో తిరుగుతున్నాయి ఇవి 40,73,000. ఇక్కడ చదరపు కిలోమీటర్ వాహనాలు 18,770 వాహనాలు అనేటువంటి ఒక వార్త ఉంది. ఇదేమో విస్తీర్ణము, ఇది చదరపు కిలోమీటర్లు అనమాట మొత్తం వాహనాలు. ఇక మేడ్చల్ అదేవిధంగా ఎన్ని ఉన్నాయో చూద్దాం. మేడ్చల్ జిల్లాలో 24,25,533 వాహనాలు ఉన్నాయి. 1084 చదరపు కిలోమీటర్లు తిరుగుతున్నాయి వాహనాలు. మొత్తం 2,237 చదరపు కిలోమీటర్కు వాహనాలు అన్నమాట ఇది. ఇక రంగారెడ్డిలో మాత్రం 23,44,851, 5,030 చదరపు కిలోమీటర్లు, 466 వాహనాలు అనేటువంటి వార్త ఉంది. ఇక కరీంనగర్లో 7,25,333, 2,128 విస్తీర్ణం ఇది, 341. హన్మకొండలో 5,49,026, 1,679 చదరపు కిలోమీటర్లు, 327 వాహనాలు అనేటువంటిది ఒక వార్త ఈ విధంగా ఉంది. ఇది ట్రాన్స్పోర్ట్ శాఖ విడుదల చేసినటువంటి ఒక బులెటిన్ అని చెప్పొచ్చు మిత్రులరా. వెలుగు పత్రికలోని వార్తలు చూద్దాం. China robo dog thermocol drone అనేటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది. ఇక పర్మిషన్ కావాలంటే పర్సంటేజీ ముట్టాలే, వెంచర్ వేయాలన్నా బిల్డింగ్ కట్టాలన్నా లక్షల్లో లంచాలు, అధికారుల నుంచి ప్రజాప్రతినిధుల దాకా తప్పని చదివింపులు అనేటువంటి వార్త ఉంది. ఇక పంచాయతీల దగ్గర నుంచి టౌన్లు, కార్పొరేషన్ దాకా ఇదే తీరు. జిహెచ్ఎంసీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో అయితే కోట్లలో మామూలు, అనుమతుల నుంచి అమ్మకాల వరకు కొనసాగుతున్న దోపిడీ, రాష్ట్ర వ్యాప్తంగా భూముల విక్రయాలు కొనుగోలుపై ఎఫెక్టు, అడ్డుకోకపోతే రియల్ ఎస్టేట్ రంగం మరింత కుదేలనేటువంటి ఒక వార్త ఉంది. ఇక పర్సంటేజ్ పర్మిషన్ కావాలంటే పర్సంటేజ్లట. ఇక బాల్కసుమన్ అరెస్టు, కేతనపల్లి మంత్రి వివేక్, ఎంపీ వంశీకృష్ణ కాన్వాయ్ దాడి కేసులో అదుపులోకి అనేటువంటి వార్త ఉంది. ఇక గుండాయిజం చేస్తామంటే కుదరదు, బీఆర్ఎస్ నేతలకు PC chief Mahesh Goud strong warning అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక రాజ్యసభపై కాంగ్రెస్ ఫోకస్, రాష్ట్రంలో 2 ఎంపీ సీట్లు ఖాళీ అనేటువంటి ఒక వార్త ఉంది. 37 రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు, మార్చి 16న పోలింగ్, అదే రోజు సాయంత్రం రిజల్ట్స్ అనేటువంటి వార్త ఉంది. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంబంధించిన వార్త. ధరణి పోర్టల్పై కోడ్ ఆడిట్ అధికారులకు మంత్రి పొంగులేటి ఆదేశం. అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకుంటాం. అనుమానాస్పదంగా ఉన్న భూముల లాగిన్స్ డిలీట్ చేశారని వెల్లడి. కొల్లగొట్టిన స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఛార్జీల వసూలు చేస్తామని వార్నింగ్ అనే వార్త ఉంది. ఇక ఇండియా ఏఐకి గూగుల్ భరోసా అనేటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది. ఇది సీఎం సంబంధించినటువంటి వార్త మిత్రులారా. మహారాష్ట్రలో జరిగినటువంటి తెలంగాణలోని ఈవీల తయారీ బుధవారం ముంబైలో నిర్వహించిన క్లైమేట్ వీక్ కాన్ఫరెన్స్లో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి ఇతర ప్రతినిధులు అనే వార్త ఉంది. ఇక కార్బన్ ఫుట్ ప్రింట్ ఆడిట్ చేసి భాజపా అధిష్టానం ఆగ్రహం. రామచంద్రరావుతో మాట్లాడిన నితిన్ నబీన్, బిఎల్ సంతోష్ మున్సిపల్ ఎన్నికలపై నివేదిక ఇవ్వాలని ఆదేశం. అనైతిక మద్దతుపై భాజపా అధిష్టానం ఆగ్రహం అనేటువంటి వార్త ఉంది. ఇటీవల జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ ముక్కోణం పోటీ ఎక్కడైనా ఉన్నా కూడా తమ పార్టీ పొత్తులో భాగం ఉండదనేటువంటిది ఇక్కడ బీజేపీ చీఫ్ రామచంద్రరావు ఇటీవలనే ఒక ప్రకటన కూడా చేశారు. కానీ జరిగిన విషయం వాస్తవంగా మున్సిపాలిటీలో మాత్రం ఏదో విధంగా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, ఇక బీఆర్ఎస్, బీజేపీ ఈ విధమైనటువంటి మద్దతుతో మాత్రం మొత్తాన్ని మీ యొక్క మున్సిపాలిటీలో మాత్రం మద్దతు తెలిపాయనేటువంటిది ప్రధానంగా వాస్తవంగా జరిగినటువంటి పరిస్థితి అని చెప్పొచ్చు. ఎందుకంటే పార్టీ అధిష్టానం మాత్రం ఒక విధంగా ఆలోచన చేస్తే ఇక క్రింది స్థాయి క్యాడర్, కింది స్థాయి నాయకులు మాత్రం అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి నాయకుల ఒత్తిడి కావచ్చు, అవసరం కావచ్చు, వీరవసరం వారు, వారవసరం వీరు, ఏదేమైనా ఈరోజు జరిగినటువంటి యొక్క మున్సిపల్ ఎన్నికల్లో చైర్మన్, వైస్ చైర్మన్, చైర్పర్సన్ల విషయంలో మాత్రం దాదాపుగా ఈ యొక్క బీజేపీ మద్దతుతోనే ఈ యొక్క చైర్పర్సన్ల వైస్ చైర్మన్ ఎన్నిక జరిగిందని చెప్పొచ్చు. కొన్ని స్థానాల్లో మాత్రం ఇక బీజేపీ మద్దతు ఇచ్చినందుకు వైస్ చైర్మన్ పదవి కూడా తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇటీవల మరి మేడ్చల్ శివారు ఎల్లంపేటలో మాత్రం బీజేపీ పూర్తి మద్దతు ఇచ్చినటువంటి సందర్భంలో ఆ పార్టీ వైస్ చైర్మన్ మరి అభ్యర్థిని కూడా వారు తీసుకున్నటువంటి విషయం మనకు ప్రధానంగా తావిస్తుంది, కనిపిస్తూ ఉంది. ఇటువంటి సందర్భాలు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఇటువంటి పరిణామాలు జరిగినాయి. ఎందుకంటే వీరవసరమా వారి అవసరమా, మొత్తాన్ని మీద కాంగ్రెస్ పార్టీని రానివద్దనేటువంటిది వీరి బీఆర్ఎస్ బీజేపీ. కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇక వీరు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఏదేమైనా ఒక విషయం మనం మాట్లాడుకోవచ్చు మిత్రులారా, అనైతిక మద్దతుపై భాజపా అధిష్టానం ఆగ్రహమైనటువంటి ఒక వార్త పార్టీ అధిష్టానం ఒక విధంగా చెప్పినప్పటికీ కూడా ఇక జరిగినటువంటి పరిస్థితిపై మాత్రం చాలా వ్యత్యాసం ఉంది. ఎక్కడ మద్దతు తాము పార్టీ ఇవ్వబోదు అనేటువంటిది చెప్పినప్పటికీ కూడా ఆ ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా మాత్రం మద్దతు ఇచ్చిర్రు, వారు కూడా పదవులు పొందారనేటువంటిది మాత్రం స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది మిత్రులారా. రోజు నమస్తే తెలంగాణ పత్రిక వార్తలు చూద్దాం. అధికార దాహం అరాచక పర్వం అనేటువంటి వార్త, బరితెగించిన కాంగ్రెస్ బాల్కసుమన్ అరెస్ట్ అనేటువంటి వార్త ఉంది. మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ అరెస్టును నిరసిస్తూ బుధవారం మంచిర్యాల దవాఖాన వద్ద పోలీసు వాహనాలకు అడ్డుపడిన బీఆర్ఎస్ నాయకులపై లాఠీచార్జ్ అనేటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది. ఇక అరెస్ట్ చేస్తున్నటువంటి బాల్కసుమన్ ఫోటో ఇది. ఇక కేటీఆర్ ఏమంటున్నారో చూద్దాం మిత్రులారా. కాంగ్రెస్ మార్కు కబ్జా రాజకీయం, క్యాతనపల్లిలో ప్రజాస్వామ్యం హననం, ప్రజా తీర్పును అపహాస్యం చేస్తున్న సర్కార్ అనేటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది. కేటీఆర్ సంబంధించిన వార్త. మెదక్ 17వ వార్డులో మంగళవారం రాత్రి దుండగులు దానం చేసిన బీఆర్ఎస్ కార్యకర్త అబ్బుకు చెందిన ఆటో కుట్రల కాంగ్రెస్ అక్రమ కేసులు అంటూ వార్త ఉంది. ఇక మెదక్లో పేటేగుతున్న హస్తం అనేటువంటి వార్త ఈ విధంగా ఉంది. ఇక తెలంగాణ ఆత్మగౌరవం ఢిల్లీకి తాకట్టు అనేటువంటి హరీష్ రావు సంబంధించిన వార్త ఉంది. ఈరోజు ఈనాడు, నమస్తే తెలంగాణ, వెలుగు పత్రికల వార్తలు చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇవి ఈనాటి వార్తలు. నమస్తే మిత్రులారా.